నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మంచినీటి సౌకర్యం కల్పించాలని కోరుతూ పలుమార్లు ఉన్నత అధికారులకు విన్నవించినా ఇప్పటి వరకు అధికారులు స్పందించలేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా తాండూరు మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీలో ఖాళీ బిందెలతో మహిళలు రోడ్డుపైకి వచ్చి నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసులు మరియు ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని త్వరలోనే సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడంతో మహిళలు ఆందోళన విరమించారు. మంచినీటి సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్న గ్రామస్తులు. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం తాండూరు గ్రామ పంచాయతీ పరిధిలోని మేదరి వాడలో దాదాపుగా రెండు నెలలుగా మంచినీటి సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్నారని మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఖాళీ బిందెలతో రెండు గంటల పాటు ఎర్రటి ఎండలో ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పైపులు చాలా చోట్ల పగిలిపోయి నీళ్లు వృధాగా పోతున్న గ్రామ పంచాయతీ సిబ్బంది మరియు అధికారులు పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. దాదాపుగా రెండు నెలలుగా నీళ్లు రాకపోయినా కూడా ఎలాంటి అధికారులు కానీ నాయకులు కానీ స్పందించలేదని వాపోయారు. వెంటనే మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఉన్నతాధికారులు, పోలీసులు స్పందించి త్వరలోనే సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం సమస్యని త్వరలోనే పరిష్కారం చేయకపోతే మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మేదరివాడ నీళ్ళు వస్తలేవు, ఏం వస్తలేవు. రెండు మూడు నెలలు అవుతుంది నీళ్లు రాక, ఏం రాక. మేము మాకు వయసు కూడా మాకు ఇది అవుతుంది. అరవై డెబ్బై ఏళ్ళు ఉన్న వాళ్ళం ఎంతగానో తెచ్చుకుంటాం, ఏమైనా తెచ్చుకుంటాం. పిల్లల గల్లో మాకు కూలర్ పెట్టుకుంటా లేదా ఏంటి ఏం సంగతి అసలు అర్థమైతలేదు మాకు. ఎక్కడ నుంచి మాకు బోరు కూడా లేవు, మాకు ఏమి లేవు, బోరు లేదు మాకు. ఎక్కడెక్కడో బోర్లు ఉన్నా కానీ కూడా మాకు ఆ బోర్లు కూడా సరిగా మంచిగా పని చేస్తలేవు. ఏం చేస్తున్నాం, ఎక్కడికని చేసుకుంటాం?
మాకు బోర్ వేస్తారా, మాకు ఏం వేస్తారా, లేక మేము ఈ ఊరు వదిలిపెట్టి ఎక్కడికైనా పోకటా మరి, లేక ఈ రోడ్డు మీద కూర్చుంటాం ఇక్కడ ఈ కాడ నుంచి. ఇక ముడి కడుకోవద్దు, మూతి కడుకోవద్దు, ఏది చేయొద్దు. ఇక పిల్లల కాదు, ఎల్లల కాదు, ఇక మేము ఇక్కడనే ఉంటే మాకు ఇక ఇది అయిపోతుంది. ఈ రోడ్ల మీద కూర్చుంటాం ఇక ఈ కాడ నుండి. ఇక మరి రోగాలు వచ్చి మాకు ఒక్క బిందె నీళ్ళతోటి మేము ఏం చేసుకుంటాం చెప్పు? మేము దాగుడా లేక తానాలు చేసుడా, ముడ్లు కడుగుడా, మూతులు కడుగుడా, మరి ఇక ఒక్కొక్క బండితోని.
ఎండాకాలం నీళ్ళు లేక బాగా ఇబ్బంది.
ట్యాంక్ నిండుతలేదు, నీళ్ళు వస్తలేవు. ఇంకొక ఈవో గారిని అడిగితే ఏమంటుండంటే వస్తాయో వస్తాయా అని చెప్తుండో ఈవో గారు. మరి కొంచెం రెస్పాండ్ కావాలి కదా ఎవరైనా కూడా. ఐదారు నెలల నుంచి నీళ్ళు లేకపోతే మేము ఎట్లుంటాం సార్? కొంచెం అన్నా మీరు ఆలోచించాలి. ఇక మా మా వాడకు మొత్తం నీళ్ళు లేవు. మన పోనీ బయటికి పోతే ఒక బోర్వెల్ లేదు ఇక్కడ. ముఖ్యంగా మేము కొట్టుకొని వచ్చినా కూడా ఒక బోర్వెల్ లేదు.
ఆ ఉన్న బోర్వేలు బురదత్తాయి, ఉన్న బోర్వేలు బురదత్తాయి.
దయచేసి కొంచెం ఆలోచించండి. ఆ ఉన్న బోర్వెల్ కూడా లేదు, అది కూడా ఇరిగిపోయినా పని ఎప్పుడో పాత. ఎవరు రిపేర్ చేస్తున్నారు సార్ అవి? వీళ్ళకి ఏమైనా మనసుందా అసలు? ఈవో కాదు, నేను ఎంఈఓ దగ్గరికి పోతా, పట్నం కాదు లేకపోతే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా పిలిపిద్దాం, ఇక్కడికి మాట్లాడతా. నేను నాకు మనకి రేపు ఇప్పుడు సాయంత్రం వరకు మాకు పంపులు కావాలి. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము అన్ని చేసుకుంటాం. మేము రోడ్డు మాత్రం బ్లాక్ చేస్తాం అంతే.
మేము ముసలి ఎక్కడ పోవాలి నీళ్ళకు?
ఏ లీటర్ పట్టించుకుంటలేడు.
మాకు ఎవరు పట్టించుకుంటలేరు, ఏం లేదు. అప్పుడు ఓట్లేపోయేమో రాండి రాండి అని నొక్కుతారు, తర్వాత ఏమో మాకు ఇది చేస్తారు. ఎక్కడ మోసం నీళ్ళు? నీళ్ళకి దండి ఇబ్బంది అవుతుంది మాకు, ఘోరం అవుతుంది. ఒక బిందె నీళ్ళు వస్తలేవు, చేస్తాడు మాకు.
ఐదారు నెలలు అవుతుంది.
ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకుంటారు? మాకు అంత ఘోరం అవుతుంది నీళ్ళకు.
ఓట్లప్పుడు కనబడతాం.
ఓట్లప్పుడు కన్నబడతాం మళ్ళా.
ఇబ్బంది పడుతున్నాం మేము. మాకు చిన్న పాపతో మేము డెలివరీ వచ్చింది పాప, మాకు ఇంట్లో నీళ్ళు లేక ఇబ్బంది అవుతుంది. ఇలా పొద్దున సాయంత్రం మోసుకోవడం ఎంత కష్టం అవుతుంది. చిన్న పాప పోవడానికి, అమ్మాయి అమ్మాయి పోవడానికి, నీళ్ళు పోవడానికి ఇబ్బంది అవుతుంది మాకు. ఎంతకని మోసుకుంటాం మేము? మూడు నాలుగు నెలల నుంచి ఇబ్బంది అవుతుంది మాకు. తొమ్మిది సంవత్సరాల నుంచి చేసినాం, అసలు పట్టించుకోవట్లేదు. పదిహేను నెలలకు ఎక్కువ అవుతుంది. అప్లికేషన్ ఇచ్చినాం, అసలు ఎంత కూడా పట్టించుకోవట్లేదు. పొద్దున గోడల శంకర్తో కూడా మాట్లాడినాం మేము. ఏమన్నా లేదమ్మా ట్యాంక్ వస్తా అని చెప్పింది. ట్యాంక్ వస్తుందా? వాటర్ ట్యాంక్ వస్తా అని చెప్పింది. అది అది ఒక్కరు వస్తే మళ్ళీ వారం రోజులకి రాదు. సరిపోతుందా అది వాటర్?
మీకు పంపిస్తాము, దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? చెప్తున్నా, ఇవాళ స్కూల్లో ఆరు గంటలకు ఫోన్ వచ్చింది. మహాత్మా జ్యోతిబా పూలే స్కూల్లో మోటార్ చెడిపోయిందట. ట్యాంక్ పంపని వాళ్ళే ఆరు గంటల నుండి తయారు చేసి ఏడు గంటల వరకు ఆడికి పంపించింది. అది అయిన తర్వాత మీకు ఇక్కడికి పంపించినాను. రేపు మార్నింగ్ వరకు, రేపు లెవెన్ ఓ క్లాక్ వరకు రెండు బోరింగ్లు రిపేర్ చేపిస్తా. ఇక్కడిది అక్కడిది ఒకటి, ఇక్కడ అక్కడ రెండు రిపేర్ చేపిస్తా. అది ఈ మధ్యలో ఖరాబ్ అయినాయి కదా, దయచేసి అర్థం చేసుకోండి. బాగా అమ్మ బాగా రోజులు అవుతుంది, చాలా ఏర్లే అవుతుందో ఏమో తెలియదు. బాగా రోజులు.
బోర్ లేని కాడ
తాపస్ కుమార్ ఉన్నప్పుడు కూడా, ఈవో గారికి ఉన్నప్పుడు సమస్యను తీసుకుపోయినాం, స్పందించలేదు. తాపస్
ఇట్లానే అయింది అది, అప్పుడు కూడా అయింది ఇట్లా రోడ్డు.
సార్ ఒకటి, మా వాడికి ట్యాంకర్ వచ్చే సౌకర్యం లేదు, మాకు బోర్ లేదు, మేము ఎట్లా తెచ్చుకోవాలి?
అమ్మా, రేపు రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ వరకు ఆ రెండు బోరింగ్ రిపేర్ చేపిస్తా. ఒకటి
మా అశోక్ నగర్, మా తాడి చెట్టు వాడ.
ఒకవేళ అక్కడ ఇట్లా అవసరం ఉంటే తప్పకుండా ఏ గారితో మాట్లాడి అక్కడ కొత్త బోర్వెల్ ఏర్పాటు చేపిస్తాం.
కావాలి సాయంత్రం వరకు.
ఓకే అమ్మ, మిషన్ భగీరథ వాటర్ సఫిషియెంట్ గా ఇచ్చేసి మీ అందరికీ
బోర్ల గురించి మాట్లాడతాను కానీ సార్, వాటర్ ట్యాంక్ రెడీగా ఉన్నది, నీళ్ళు ఎందుకు ఎక్కిస్తలేరు సార్?
మిషన్ భగీరథ నీళ్లు రావట్లేదు.
అరే ఎప్పుడు పోతున్నాయి? ఎప్పుడు పోతున్నాయి? పోతున్నాయి, ఇదెందుకు వస్తుంది సార్?
అది ఆ వ్యక్తి ఇవ్వాల్సింది, నేను కాదు.
రెండు నెలల హ్యాండిల్ బోర్డు రెండు రెండు నెలలు అయితే చూసినావా? మరి ఏం చేస్తున్నావు?
బోరింగ్ బురద.
మేజర్ మేజర్ గ్రామ పంచాయతీ.
బోరలు లేపి టాంకీ నింపుకొని బయట పోతానే అటు ఇటు వేస్ట్ చేస్తాను నీళ్ళు అక్కడ. ఆ ట్యాంకర్ నింపించి ఇడికి రాడికి ఇళ్ళ పోయొచ్చుగా.
ఎక్కడైతే నీళ్ళు అవసరం ఉందో అక్కడ పోస్తున్నాము, లేని కాడ
మళ్ళా సమాధానం చెప్పండి అందరికి, ఆడవాళ్ళందరూ సమాధానం చెప్పండి, ఆడవాళ్ళందరూ సమాధానం చెప్పండి. అదే మాట
అదే అవసరం లేదు. అదే ట్యాంక్ ఒక బోరలు ఎత్తే స- సరిపడా నీళ్ళు వస్తాయి.
చేసేదంటే ఇది చేయండి, ట్యాంకర్ పెట్టాలి నీళ్ళు.
రెండు నెలలు రెండు నెలలు అయితే మేము ఆల్రెడీ మీకు సమస్య ఎన్నిసార్లు చెప్పినాం. వినతి పత్రం ఇస్తే మీరు తీసుకోరు, రిటర్న్ పంపిస్తారు లేడీస్ తోటి ఇస్తే.
ఏ, ఆ విధంగా ఎప్పుడు చేయలేదు.
మరి అది పద్ధతేనా మీది? రెండు నెలలు అవుతుంది.
ఆ విధంగా ఎప్పుడు చేయలేదు. ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, ఎవరు
మరి ఏది మరి రెండు నెలల నుండి గా- బోర్వెల్ కళ్ళతో చూసుకుంటా పోతాను కానీ చూ- చేసుడు లేదా మీరు?
మొన్ననే మెటీరియల్ తీసుకుని వచ్చిన.
ఇప్పుడు రెండు నెలల నుండి మొన్ననా? ఈ మేజర్ గ్రామ పంచాయతీ ఎన్ని పైసలు ఉన్నాయి చెప్పండి, ఎన్ని నిధులు ఉన్నాయి చెప్పండి.
గత పదిహేను నెలల నుండి అసలు డబ్బులే వస్తలేవు.
డబ్బులు రాని సీసీ రోడ్డు ఎట్లా పడ్డాయి?
అది ఎన్ఆర్ఈఎస్.
మరి మాది కూడా చెప్పండి. మీకు మీ కలెక్టర్ స్పందన లేదా? కలెక్టర్ చెప్పలేదా మీరు?
మాకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్ ప్రకారం పంపిస్తాం.
కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినా నిన్ననే రేవంత్ రెడ్డి గారు మొన్ననే చెప్పింది, నీళ్ళ కోసం ఎక్కడ కూడా ధర్నాలు కానీ ఏ విధంగా చేయకూడదని చెప్పిండు. మీ కలెక్టర్ దృష్టికి తీసుకుపోలేదా?
ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా రెండు మూడు నెలలు
ఆయన బోర్లు చూసుకోరు రెండు.
చూసిన చూసిన ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి.
మరి ఏం చేస్తున్నారు మరి?
ఆ బోరు రిపేర్ చేయాలి. బోరు రిపేర్ చేస్తే కొట్టుకుంటారు.
నిన్న లేకుండా ఒక్కసారి ట్యాంకర్ పంపిస్తారు, నిన్న ట్యాంకర్ పంపించలేదు. ఒక పది బిందెలు ట్యాంకర్ తో ఎంత మందికి అయితే చెప్పండి మీరు?
ట్యాంకర్ సమస్య పరిష్కారం కాదు అసలు. ట్యాంకర్ ఎక్కడ వస్తుంది? చిన్న గల్లీలు ఉన్నాయి, చిన్న గల్లీలు ఉన్నాయి, చిన్న గల్లీకి ఎక్కడ పోతుంది ట్యాంకర్?
మరి ఇప్పుడు ఏ సమస్య పరిష్కారం ఏంటి చెప్పండి?
ఇవాళ పొద్దున ఆరు గంటలకు
ఎవడన్నా ఫంక్షన్ చేస్తే ఆ ట్యాంకర్ అటే పోతుంది. అప్పుడు ఎవడు దిక్కు?
ఏమైందంటే ఇవాళ పొద్దున అక్కడ మోటార్ ఖరాబ్ అయితే ఆడికి ఫస్ట్ పంపించినాను, అక్కడికి వెళ్ళింది.
అవును సార్,
ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ
అరే మిషన్ భగీరథ ఏది ఎక్కువ అదే ట్యాంక్ బోరలే లేవు. ఏ తలకాయ నొప్పి ఉండదు, అదే ట్యాంక్ బోరలే.
మిషన్ భగీరథ ఏమంత ట్యాంక్ దగ్గర ఒక బోర్ వేలేండి, బోర్ వేసి మోటార్ పెట్టిండ్రు. ఆ బోర్ పొద్దున్న అశోక్ నగర్ నడుతుంది, తెల్లం దాకా ఇటు నడుతుంది. ఎక్కడ వస్తుంది సార్ నీళ్ళు?
ఖరాబ్ అయింది అనుకో, ఫ్రెష్ చేయించుంది మన
ఇక వాటి
అవి చూడండి, ఇక బోర్లు చూడండి, చూడండి, బోర్లు రిపేర్ చేయించండి కనీసం. అక్కడైనా కొట్టుకొని మీరు చేస్తారు కదా.
రిపేర్
ఆ, చెప్పండి, ఆడోళ్ళకి చెప్పండి మరి అదే విషయం చెప్పండి.
రిపేర్ చేపిస్తాను.
అది పదిహేను రోజులు ఇరవై రోజులు నేను
ఆ బోర్లు అదైనా కానీ అందరు కొట్టుకునేటట్టు ఎక్కడ ఈ ఉంటే ఆడ
అదే కాదు సార్, బోర్లు ఉన్నాయా? ఆ బోర్ అక్కడికి వెళ్ళి కనెక్షన్ పెట్టుకోవచ్చా? ఇక్కడికి వెళ్ళి ఈ బోర్ అంత లాంగ్ నుండి కాకుండా ఇక్కడ నుండి ఇక్కడ కనెక్షన్
బోరింగ్, ఆ బోరింగ్ అంతగానో ప్రెషర్ ఉంటే అలా వాటర్ ఉంటే
దగ్గర
ఈ ట్యాంకి నీళ్ళు అశోక్ నగర్ పోతున్నాయి.
అశోక్ నగర్ పోతున్నాయి అవి.
ఇదే సప్లై
వాటర్ ఇటు మాకు ఇటు ఎక్కుతలేవు. ఆ ట్యాంకి ఇటు వస్తలేవు వాటర్.
ఈ వాడకు దిక్కులేవు. ఓన్లీ అశోక్ నగర్ అట గణేష్ కానీ అటే నీళ్ళు ఇటు లేవు. ఈ- ఈ రోడ్ అంతా లేవు.
ట్యాంక్ దగ్గర ఒక బోర్ వేయిస్తే అయిపోతుంది కదా అని.
సపరేట్ ట్యాంక్ బోర్ ఉంటే ఏ తలకాయ నొప్పి ఉండదు.
అశోక్ నగర్ అవుతుంది, ఇటు అవుతుంది సార్. అది ట్యాంక్ కాడ ఉంటే బాగుంటుంది అని అట్లా.
ఈ ట్యా- ఈ ట్యాంక్ కోసం తలపెట్టోళ్ళు మొత్తం ఎండుడే అవుతుంది.
అదే ట్యాంక్ కాడ ఒక బోర్ ఉంటే మనకు ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అట్లా.
అదే ట్యాంక్ సపరేట్ అయితే ఏ తలకాయ నొప్పి ఉండదు. రెండు పూటలు ఇడితే ఎవరు నీళ్ళు అడగడు.
ఒక పూటే సరిపోతుంది, రెండు పూటలు అవసరం లేదు దానికి. ఆ, ఒక గంట సేపు అయితే అయిపోతే ఎన్ని కనెక్షన్ కానీ.
మిషన్ భగీరథ నీళ్ళు ఎందుకు వస్తలేవు మరి?
అయితే పట్టుకొని లేకపోతే సార్ కాదు, గ్రామ పంచాయతీ
ఆ, పేరు అవసరం లేదు. గ్రామ మిషన్ భగీరథ నీళ్ళు వస్తే పట్టుకోవాలంటే లేకుంటే లేదా?
మరి గ్రామ పంచాయతీ ఉన్నాం. ఎక్కడ ఉంది?